ఇది వాము చెట్టు అండి మాది. దీని ఆకు కోసి పచ్చడి చేసేద్దాం పదండి. శుభ్రం కడిగేసాను. ఇప్పుడు దీంతో పచ్చడి చేద్దాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్న చెట్టుకున్న ఆకులు కదా, అందుకే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఏంటంటే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మెంతులు, నువ్వులు వేసి ఆయిల్ ఏం వేయద్దు, జస్ట్ డ్రై రోస్ట్ చేద్దాం. అలాగే ఉడికించడానికి ఆయిల్ వేస్తాం కాబట్టి, అందుకే ఆయిల్ ఎందుకు వేయలేదంటే నువ్వులు ఉన్నాయి కదా అతుక్కుపోద్దని వేయలేదన్నమాట. ఇవన్నీ డ్రై రోస్ట్ అయినాక కొంచెం మళ్ళీ ఆయిల్ వేసి అవి ఏమంటారు ఇది వామాకు కూడా వేసి చింతపండు వేసి ఉడికించాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పెట్టి లాస్ట్లో పోపు చేసుకోవాలన్నమాట. ఈ లోపుగా వేయిస్తాను. ఇక వేయిస్తుంటే కూర వస్తుందని కొంచెం ఆయిల్ చెక్క వేసానండి. ఎండుమిర్చి కదా బాగా ఘాటు వస్తుంది. లైట్గా ఒకటే ఒక 2-3 డ్రాప్లు. ఇందులో 2 కరివేపాకు రెబ్బలు వేసానండి. లాస్ట్లో వేస్తే అలాగే పోపులు వేసుకుంటాం లేదని ఇది కూడా వేసి ఫస్ట్ టేస్ట్ తేడా వేగని ఇది ఆపేద్దాం. చల్లారినాక మిక్సీ పెడదాం. ఈ లోపలికి వేరే బౌల్లో వేసేసి ఇదే బౌల్లో వామాకేసి వేయిద్దాం. ఇంకా ఆయిల్ వేస్తాను సేమ్ బండిలో, అవి మిక్సీలో వేసేసాను. అంటే ఆ చల్లారినాక మిక్సీ పెడదాం. ఈ లోపుగా వామాకు వేసుకుని వేయించాలి. ఉప్పు పసుపు వేసి వేస్తే తొందరగా వేగుతాయి. అయినా తొందరగానే వేగిపోతాయండి. ఇది ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. చూసారా కింద అయిపోయి మెత్తగా అయిపోయింది. ఆయిల్ అంటున్నానండి మంటలు, దాన్ని ఆయిల్ కాదండి, వాటర్ సారీ, వాటర్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇది తొందరగానే మగ్గిపోతుంది. చూసారా నీళ్ళు వచ్చేసి, చూసారా వాటర్ వచ్చేసింది. కొంచెం వేగేదాకా కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసి అది కూడా వేయిద్దాం. చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. కానీ ఈ లోపుగా ఇందులో కొన్ని వెల్లుల్లి రబ్బలు వేసేసి మిక్సీ పట్టేద్దాం. తర్వాత వామాకు కూడా వేసి మిక్సీ పడదాం. ఇంకా మిక్సీ పట్టా. ఇప్పుడు వామాకేసి వాటర్ పోసి కొంచెం మరీ లూజుగా కాకుండా గట్టిగానే కొంచెం ముద్దలానే పచ్చడి చేద్దాం. వామాకు వేసి మిక్సీ పట్టుకొస్తా. ఇదిగో మిక్సీ, అసలు వామాకు ఫ్లేవరే తెలియట్లే, అంటే వామాకు కొంచెం ఉంది కాబట్టి ఎక్కువ వేయలేము బాగా. మరీ ఘాటుకుంటే వాళ్ళు తినడాన్ని కొంచెం వేసా, వీళ్ళు తింటే కనుక మళ్ళీ చేద్దాం. దీన్ని ఇప్పుడు పోపు చేసుకొస్తానండి. చూసారా పోపు చేసి దీన్ని ఉడికించాలి. ఏ పచ్చడికైనా సరే రోటి పచ్చడి చేసుకునేటప్పుడు పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల టేస్ట్ అంటే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగుండాలి. సో ఇప్పుడు పోపు వేసి దీన్ని బాగా, ఎందుకంటే ఇందాక ఏంటంటే పోపు దినుసుల్లో కారం ఆయిల్ లేకుండా వేయించే కదా, కొంచెం కారం ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి దీన్ని కొంచెం ఉడికించాలన్నమాట. అయిపోయిందండి.
చాలా కష్టపడి చేసేసాను. సో ఇప్పుడు మనం దీన్ని కొంచెం పచ్చడి వేసుకుని అన్నంలో కలుపుకుని టేస్ట్ చూస్తే ఎలా ఉందో చెప్తాను. పచ్చడి కదా, పచ్చడిలానే తినాలి, అన్నంలో తినకూడదు, సారీ కర్రీలో తినకూడదు. పిల్లలు బయట ఆడుకుంటున్నారు, టేస్ట్ చూసి వాళ్ళని పిలుస్తా. అబ్బా చాలా బాగుందండి అసలు. లైట్ లైట్గా తెలుస్తుంది వామ్ ఫ్లేవర్ అంతే. పిల్లలు తినరేమో అనుకున్నాను కానీ నిజంగా చాలా బాగుంది టేస్ట్. కొంచెం జలుబులు గిలుబులు అలాంటివి తగ్గుతాయంట. టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా చేసుకుని తినేసేయండి. మరి నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఉంటాను.